హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ NGO నేత శివారెడ్డి కీలక ప్రెస్ మీట్ అండి. చంద్రబాబుకు రిక్వెస్ట్. పూర్తి వివరాలు అయితే వీడియోలో ఉన్నాయి. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాము. రాష్ట్ర అభివృద్ధిలో ఉద్యోగుల పాత్ర కీలకమని ఏపీ NGO రాష్ట్ర అధ్యక్షుడు కేవీ శివారెడ్డి అన్నారు. రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలపాలన్న సీఎం చంద్రబాబు ఆశయాలకు అనుగుణంగా పనిచేయాలని ఉద్యోగులకు పిలుపునిచ్చారండి. ఆదివారం గాంధీనగర్లోని NGO హోంలో నిర్వహించిన ఎన్టీఆర్ జిల్లా కార్యవర్గ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా అయితే హాజరయ్యి మాట్లాడారు. 2019 నుంచి 24లో ఉద్యోగులు ఎంతో మానసిక వేదన అనుభవించారన్నారు. ప్రస్తుత ప్రభుత్వం ఉద్యోగుల ప్రయోజనాలు కాపాడటంలో ముందు ఉంటుందని పేర్కొన్నారు. ఉద్యోగుల అత్యవసర సేవలను సత్వరమే పునరుద్ధరించాలని ఏపీ NGO జిల్లా అధ్యక్షుడు విద్యాసాగర్ విజ్ఞప్తి చేశారు. ఎన్నికల అధికారి కె జగదీశ్వరరావు పర్యవేక్షణలో సంఘ ఉపాధ్యక్షుడిగా ఎం నాగార్జున, జిల్లా కార్యదర్శిగా డి సత్యనారాయణని సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. నాయకులు రమేష్, సతీష్ కుమార్, విశ్వనాథ్, నాగేంద్రరావు, శ్రీనివాస్ తదితరులైతే పాల్గొన్నారు ఫ్రెండ్స్.